ఇలా ఈ ఎండ కూడా
గాయస్ gandikota లో చూడండి, మేము ప్రశాంతంగా Kota గోడమ్మడి వచ్చి ప్రశాంతంగా ఇక్కడ కూర్చున్నాం.
చూపి కొంచెం కూడా సార్ ముగ్గురం కలిపి.
ఇది 10వ భాగంగా పెడతా ఫ్రెండ్స్. ఇది ఇప్పటికే 9వ భాగం ఫుల్ అయిపోయి ఉంటుంది.
నాకు కూడా ఆశ్చర్యమవుతుంది, అందరు సుత్త తీసుకొని పగలగొడుతుంటే రాళ్ళు అట్లా ఎట్లా ఏర్పడినాయి జిల్లా ప్రకృతి.
10వ భాగానికి అందరికీ welcome. 10వ భాగం వీడియో చూస్తున్నారు ఇప్పుడు మీరు. 9 భాగాల్లో చూపించినాం, ఇది 10వ భాగం. ఎందుకంటే 9వ భాగం కూడా టైమింగ్ ఎక్కువసేపు పెట్టకూడదు, 10 minutes అబోనే అంతే.
ఏదో ఒక దానికి ఉంటుంది.
ఇక్కడ స్టెప్స్ కూడా ఉన్నాయి,
మరి స్లాబ్ స్టెప్స్ పెట్టారు కదా.
చెట్లు పెట్టారు. ఏం మనుషులయ్యా వాళ్ళు ఆడ కూడా
మీరు చూడండి.
ఆ రాళ్ళ గుట్టకే కట్టిండ్రు ముండా కొడుకులు.
<laughs>
వాళ్ళు ఏం తింటున్నారో ఏమో కానీ,
ఇది చూడండి గాయస్, ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి. ఇక్కడ ఏమో అర్థం కాలే, గుబురుగా పెరిగినాయి.
రాజు వాళ్ళకి ఏం పెడుతున్నాడో ఏమో కానీ
ఇక్కడ నుంచి పైనుంచి అక్కడ రావడానికి చూడండి దాదాపు గంట సేపు టైం పట్టింది మాకు. ఇక్కడ చూడండి ప్లేసులు కానీ వింత వింత అనుభూతి వస్తుంది. ఇక్కడ ఇటు సైడ్ నుంచి ఇది కొండ చూడండి. ఉండరా స్వామి,
ఇది పడవ అటు ఉంటుంది కాబట్టి స్టాప్ చేసి మళ్ళీ పైన కట్టినారు. ఇది స్టాప్ చేసి మళ్ళీ పైన కట్టినారు.
ఇక్కడ కొండ ఉందేనే మిత్రమా? ఇక్కడ చూడండి,
ఏమది ఇది గుహ అనేది
గృహ నది,
చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది.
చిన్న గృహ
చిన్న గృహ ఫ్రెండ్స్.
పైన కనపడుతుంది కొంచెం పాటు
పోతా బ్యాగ్ తీసేయాలి
ఏముంది
గృహ అంత
గాయస్, ఎంత చల్లగా ఉంది.
ఏసీ అంటే పైకి ఉన్నట్టుందిలే.
ఎస్ ఎస్, ఆడి వరకే ఉండేది గ్యాస్.
అట్లనా? ఆ లైటింగ్ కనపడుతుంది మరి, లైటింగ్ కనపడతా ఉంది.
ఉండు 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 ఎక్స్ గాయస్ చూడండి,
ఎంత బాగుంటుందా, ఎంత బాగుంటుందా, చల్లగా గమనించు. ఏసీ
గృహ ఏం కాదు ఇది,
మామూలు బొక్కేనా?
మామూలు బొక్కే.
పై వేసి చూసావులే, అర్థమవుతుంది కానీ
చూడ్డానికేమో ఈజీగానే ఉంది, కానీ అదేమో అక్కడి నుంచి రానికి గంటన్నర పట్టింది వీడికి. అంటే చూడ్డానికి దగ్గర ఉన్నట్టుంది, కానీ కాళ్ళకు పని చెప్పాల్సి వస్తుంది. చూడండి, ఇక్కడ కూడా Kota కూడా అద్భుతమైన నిర్మాణం అన్నమాట. చూడండి, ఒక రాయి వేస్తే చూడండి ఎట్లా పోతుందో,
రహస్యంగా చూస్తావా?
ఆడివే పోతుంది. అద్భుతంగా ఉంది స్వామి ఇక్కడ. ఉత్తర భాగాన ఉన్న స్టెప్స్ ఉన్నాయి, అట్లేదో లోపలికి పోయేది ఉంది అట్లా. ఇది కూడా చూడండి ఎంత పెద్ద బండనో ఇది. స్వామి నమస్కారం దీనికి. బా బా బా
ఇది నిలబెట్టారా లేకపోతే అదే ఏర్పడిందా? నాకు అర్థం అవ్వట్లే.
ఇదేందో లోపలికి ఉంది,
ఏందిరా
ఊరికి నిలబడ్డాది అంతే.
రాళ్ళు ఏడపడతాయో తెలియదు.
ఇరుక్కుంది పా, ఏం కాదు పా, పాలో కాదు.
ఈ లోపలికా?
ఇక్కడ నుంచి ఏమైనా ఉంటాయి జాగ్రత్త.
చూడండి
లోపలికి వెళ్ళేదానికి ఉందా లేదా?
పా కొంచెం పా.
ఇది వచ్చేసి ఇంకొకటి అనమాట, కొండకి లోపలికి అనమాట.
వాడెందుకు రాళ్ళు పెట్టారు?
ఎక్కడ మిత్రమా?
లోపలికైతే వెళ్ళాలని ఈ యొక్క దారి అనమాట,
కొంచెం
బా ఇక్కడేంది చల్లగా వస్తుంది.
ఏసీ
కొండ లోపల అనమాట.
ఏ ఇక్కడ ఏదో ఉంది మిత్రమా,
ఏముంది
ఇంకా రాళ్ళు పెట్టారు.
రాళ్ళు పెట్టినారు.
కది కది చూడు చూడు, అవల పోవచ్చు కూర్చో.
గాయస్ ఇక్కడ చూడండి ఇట్లా ఏదో ఉంది, చల్లగా వస్తుంది.
అసలు ఏరు చూడట వస్తుందో.
ఏముంది?
దా
ఎంత బాగుందో ఇటు సైడు. ఆడొక ఏం మిస్టరీనో, gandikota అంటేనే ఒక మిస్టరీగా ఉంది అనమాట. ఎవరు ఛేదించలేకపోతున్నారు ఈ మిస్టరీలను. ఏంది అని క్వశ్చన్ వేస్తే దానికి ఆన్సర్ దొరకడం లేదు gandikota నుంచి. తిరగాలి అందరూ. అబ్బా
కోతులు బోన్లేట్లున్నాయి.
ఇక్కడ ఏదో ఇంకొక గృహ మాదిరి కనబడుతుంది, చూద్దాం దగ్గర పోయి.
నీడ
నీడ కాదు, ఏదో ఉండేట్టు కనబడుతుంది మిత్రమా,
కొండ గుమ్మడి అంట,
పోయి చూడాలంతే. కొండ ఇదే కొండ గుమ్మడి చెట్ట, పెద్ద ఏమంట గృహ టైపుగా ఉంది అనిపించింది అంతే.
కొండ గుమ్మడి చెట్టు.
అప్పట్లో నేనే gandikota రాజు.
నేను
చిన్నగా చిన్నగా ఇక్కడ గోడ కట్టా,
నరసింహనా, అప్పట్లో నేనే gandikota రాజును.
ఈడేంటి గోడ కట్టినారు?
అదే గోడ కట్టినారు. నువ్వే కరెక్ట్ కంగి, నువ్వే
ఓ ఎస్, ఇక్కడ చూడండి గైస్,
ఉంది సంథింగ్ గోడ.
ఏముంది
ఓ దాని మీద పైకి ఓ ఒక్క చూడు ఎట్టుందో,
పైకి ఎక్కేదానికా? పైకి ఎక్కచ్చేమో.
పైకి ఎక్కలేము. ఆడ వాళ్ళు వేసారు, అది ఎట్టుందో అటనేంది.
ఎవరేసారు బా రాళ్ళు?
రాజు చేసుకుంటాడు ఎవరైనా వచ్చారని దాచి పెట్టుకొని. మళ్ళీ కదా ఇది బాగా హైట్ కూడా ఉంది.
ఈడ కూడా వేసినారంటే
దాని కింద కూర్చుంటే గినా చల్లగా ఫుల్ బాటిల్ ముందర పెట్టుకొని, కూల్ డ్రింక్స్ పెట్టుకొని, పెట్టుకొని కూర్చొని తిని పండుకుంటే చల్లగా స్వర్గసుఖం.
చూడండి ఎలా ఉందో ఇక్కడ.
ఇదే లోకం, ఇదే లోకం వాళ్ళకి. దీన్ని మనం ఇంట్రడ్యూస్ చేయండి.
గాయస్ ఇక్కడ నుంచి చూడండి, చాలా అద్భుతంగా ఉంది లొకేషన్ అన్నమాట.
వ్యూ పాయింట్ గండికోటలో
వ్యూ ఈవినింగ్ టైం అయితే అద్భుతంగా కనబడుతుంది. ఈ ఎండకు సరిగ్గా అంతగా వీడియో ఫుటేజ్ రావు. ఈవినింగ్ టైం అయితే అద్భుతంగా వస్తుంది చూడండి గాయస్. ఇప్పుడు డ్రోన్ ఎగరేసి విజువల్ని మన కెమెరాతో బంధిద్దాం. Kota కూడా ఆడికే లాస్ట్ అన్నమాట. కింద కూడా ఇంకో Kota కూడా ఉంది అన్నమాట.
ఎందుకంటే పడవ,
పడవ, ఈ పడవని కొంచెం కట్టలేదన్నమాట Kota గోడని.
పెద్ద పడవ, అదే Kota కూడా.
ఈ Kota గోడనే కొండనే Kota గోడగా మార్చుకున్నారు వాళ్ళు కట్టకుండా. ఇప్పుడు మేము ఇటు సైడ్ వెళ్తున్నాం.
బ్యాచులర్కి ఎక్కువ కోరికలు ఆశలు ఉంటాయి.
ఇక్కడ చూడండి అస్సలు ఎలా ఉందో,
ఈ పైకి ఎక్కడ
అద్భుతంగా ఉంది.
ఇటు సైడ్ ఎవ్వరు రారు
ఇంటిలో స్థలం ఉంది,
మిత్రమా,
ఒక ఇల్లు పోయిన స్థలం ఉంది.
లోపల ఇవ్వనీకిలే. ప్రశాంతంగా సైనికులు
ప్రేమికులు వచ్చే బాగా ఏకాంత వాతావరణం.
ఎవరో సంసారం చేస్తున్నారు అంటే రాజుల కాలంలో.
పిడుగులు పడినాయని
ఇక్కడ చూడండి ఎక్సలెంట్గా ఉన్నాయి. కోటని తిప్పి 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 కట్టినారు. పూర్తిగా ఉత్తర భాగానికి వచ్చినాం ఇప్పుడు మేము.
పూర్తి ఉత్తర భాగం
అదే మిత్రం, అది అది కథ ఆడేదో
చుట్టూ Kota, ఇక్కడ Kota అంతవరకు కట్టినారు. పైన కొంచెం ఆడికి ఆగిపోయింది.
బా ఎక్సలెంట్ ఉంది, మైండ్ బ్లోయింగ్ అనమాట లొకేషన్ చూస్తుంటే.
వ్యూ వాళ్ళు చూసే వ్యూ యా నుంచి చూసేది
అదే కదా అది దీని అవతల అది
దాని అవతల అది చూస్తారంతే వాళ్ళు.
తిప్పాలు పడి చూడండి ఎట్లా వెళ్తున్నాము. ఓ ఇటు వెళ్దాం మిత్రం, ఇట్లా
కొంచెం
ఇట్లా పోయి అట్లా దిగుదామా,
లెఫ్ట్ చూసి పోదాం, రైట్ ఇట్లే లెఫ్ట్ బా, లెఫ్ట్
లే ఇట్లా ఎక్కుదామా?
అట్లనే బా.
చూసి దాని మీద పోవచ్చు పట్టిన
ఎంతమంది పనోళ్ళు కూలీ వాళ్ళు ఎత్తుక తోలుకొచ్చినాడు రాజు.
బా చూడండి
కదా.
ఎంత కాళ్ళ చూడండి. అమ్మ
ఏమి తిన్నారో నా నాన్న వాళ్ళు.
లడ్డు కూడా పడుతుంది
అంతమందిని ఎక్కడి నుంచి ఏ ఊర్లో నుంచి పట్టుకొచ్చినాడో కూలీలను. పెద్ద అక్కడ ఉన్నాడు గొర్రెలు.
చూడండి గైస్, ఎక్సలెంట్ ఉంది. మేము చూడండి Kota వరంబడి వస్తున్నాం అనమాట. Kota కూడా ఇక్కడ కొంచెం పడిపోయింది Kota కూడా. అసలు ఎన్ని మిస్టరీస్ ఉన్నాయంటే అన్ని మిస్టరీస్ ఉన్నాయి. ఆ మిస్టరీస్కి మనం ఛేదించడానికి ప్రయత్నిస్తున్నాం కానీ ఒకటి కూడా బయటపడడం లేదు.
లక్ష్మణ దీని తల్లి వేసి కూడా తరం కాదు ఇది కాదా.
కిత కిత
జాగ్రత్త జాగ్రత్త.
హాయిగా ఇక్కడ గోడ పడిపోయింది అనమాట ఈ సైడ్ చూడండి. ఇక్కడ వచ్చేసి గోడ పడిపోయింది. ఇక్కడ చూడండి గోడ పడిపోయింది.
వ్యూ చూడండి ఇక్కడ, అసలు కోట కూడా పూర్తిగా పడిపోయింది ఇటు సైడు, ఏం లేదు. ఈ భాగం అంటే ఎల్ షేప్ అనుకుంటా, రౌండ్ షేప్ పడిపోయింది. కొంచెం రిస్కే చూడండి, ఎక్కి వీడియో చూడండి. దీనికి 1000 ఏళ్ళ చరిత్ర ఉంది ఇటుకకు, స్టాండర్డ్ కూడా ఉంది. నేలమాలు అటు సైడ్ ఉంటాయి లోపలికి, అంటే గృహాల టైపు నేలమాలు. హ్యాపీగా
ఇంకా ఇంతవరకు తెచ్చుకోగలిగాను, నాకు రాలేకపోయినా. చేద్దాం
ఇక్కడ చూడండి ఎంత మంచి లొకేషన్ ఉందో,
కొంచెం పైకి రా.
ప్రశాంతంగా ఇక్కడ కూర్చొని
వీధి అడుగు నీకు
హ్యాపీగా ఉంది ఇక్కడ.
లాగి చెట్టు
ఇట్లా చూసుకుంటా
విచిత్రం ఏమిటంటే
మా సీనన్న గాయస్ గండికోటలో చూడండి, మేము ప్రశాంతంగా కోట గోడమ్మడి వచ్చి ప్రశాంతంగా ఇక్కడ కూర్చున్నాం.
ఈ అడవు
చూపి భోజనం కూడా సార్ ముగ్గురం కలిపి తిరిగామాట. ముగ్గురం మొత్తం కోట అంతా వీడియో తీసి ప్రశాంతంగా చల్లని వాతావరణం కూర్చొని ముగ్గురం కలిసి భోజనం చేస్తున్నాం చూడండి. పప్పు రైస్
ఒకసారి వనంలో వనభోజనం, వనంలో వనభోజనము.
వనభోజనం. అసలు ప్లేస్ ఎలా ఉందంటే డబుల్ ఏసీ అనుకో, డబుల్ ఏసీ కూడా తరంగా దీని ముందు అంత చల్లగా కూల్గా ఉంది, ప్రశాంతమైన వాతావరణం.
తరంగాలు.
సో
ఈ అడవిలో ఈ అందం మాకు ఎంత అద్భుతంగా ఉందంటే అసలు ఈ వనంలో అన్నం దొరకడం ఇదొక విచిత్రం. కొంచెం ప్లేస్ సరిపోతాయి కదా, అదే డైనింగ్ టేబుల్ మాదిరి.
ఇప్పుడే మేము అన్నం తిన్నాం, మళ్ళా బయలుదేరుతున్నాం అన్నమాట.
కాదు, ఇది వాళ్ళని ఎవరన్నా చుట్ట తీసుకొని కొడతారు చూడు.
చూడండి ఇక్కడ ఒక కోట గోడ ఉంది, అక్కడ కూడా ఒక కోట గోడ ఉంది అనమాట. రెండు స్టెప్పులు ఉన్నాయి, పైన కింద కూడా ఉన్నాయి. ఓకే కొంచెం ఎక్సలెంట్ ఉన్నాయి అన్నమాట ఇక్కడ లొకేషన్స్. ఇక్కడ చూడండి గాయస్, Wow, wonderful location. ఇక్కడ కూడా గ్యాప్లో కూడా గోడ కట్టినాడు, Kota కట్టినాడు. ఎక్సలెంట్ ఉంది చూడండి గైస్, అద్భుతంగా ఉంది Kota ఇక్కడ. ఓ వావ్, వండర్ఫుల్గా ఉంది. ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, రెండు ఉన్నాయి.
Kota డబుల్
త్రిబుల్ 1 2 3 త్రిబుల్ కోటలు ఉన్నాయి.
Kota కరెక్ట్ అది.
మనం అటు దిగినాం, అటు దిగినాం చూడండి గాయస్.
దగ్గరకు పోయి చూపిద్దాం బా, ఈడొద్ది దూరం.
బా.